కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభ వస్తు సేల్ ప్రతి ఇరవై వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సంగీత విద్వాంసురాలు శ్రీమతి ముట్నూరి పావని గారు ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే అమ్మా థ్యాంక్ యూ అమ్మ థ్యాంక్ యూ వెరీ మచ్ అమ్మ మనకు జనవరి మాసంలో అంటే ధనుర్మాసంలో విశేషంగా మకర సంక్రమణం జరుగుతుంది ఆ తర్వాత మూడు రోజులు కూడా మనము భోగి మకర సంక్రాంతి కనుమ విశేషంగా చాలా పెద్ద పండగ వైభవంగా జరుపుకుంటాము వాటి విశిష్టత గురించి తెలియజేయండి భోగి మంటలు భోగి మంటలు వేసుకుంటారు భోగి మంటలు అంటే మరి అప్పట్లో చలికాలం ఇప్పటిలాగా ఇవన్నీ హీటర్లు పెట్టుకునే రోజులు కావు కదా అను రెళ్ళు కప్పుల ఇళ్ళు తాటాకుల ఇళ్ళు టెంకుటిళ్ళు అవును అవే కదా ఉండేవి ఆ వాటిల్లో చలిస్తూ ఉండేది భోగి రోజున వచ్చేటప్పటికి పండగ అనేటప్పటికి అందరూ లేస్తారు ఇంటి ఎంత రోజుల్లో ఆ బాగా చలి ఎంత మురుచుకు పడుకున్నా ఆ పండగ రోజులు లేచేటప్పటికి మరి చలి ఎక్కువగా ఉంటుంది భోగి మంటలు వేసేవాళ్ళు ఓ రకంగా అట్లా వేసేవాళ్ళు వేసేసి ముఖ్యమైన అంతరార్థం అందులో ఏమిటంటే భోగి పండుగ భోగి మంటలు వేయటంలో మనలో ఉన్నటువంటి దుష్టగుణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాటిల్లో వేసేసి భస్మం చేసేయాలనే ఒక మెయిన్ ఉద్దేశం ఆ భోగి మంటలు వేయటంలో తర్వాత వచ్చి పండగ వచ్చింది కాబట్టి ఏ ఇంట్లో ఆ చెత్త ఈ చెత్త సహనా ఉంటాయి పండగ వచ్చిన శుభ్రం చేసుకోవాలి కదా ఎవరిని వదిలించాలంటే తీసుకొచ్చి భోగి మంటలు వేసేసి భోగి మంటలు వేస్తూ చుట్టూ పెద్దవాళ్ళు ఎవరెళ్ళు ముందర వాళ్ళు వేసుకోవటం పెద్దవాళ్ళందరూ కూర్చోటం కబురు చెప్పుకుంటూ కానీ బాగుండేది అవతల చలి ఈ మంట దుప్పట్లు అక్కడ కూర్చుంటే మేము కూడా కూర్చునే వాళ్ళం కదా అదే అదే చాలా సరదాగా ఉండేది చాలా బాగుండేది భోగి మంట పైన నీళ్ళు కూడా కాచుకొని ఏం లేదు లేదు ఇదంతా వాకిట్లో వేస్తారు చలి మంటల్లాగా చలి మంటల్లాగా వేస్తారు ఇంకో రకంగా ఎందుకు వేస్తున్నారు అంటే అవి పూర్ గిడుసలు అవి కాబట్టి ఆ చలికి తట్టుకోలేక తీసుకొచ్చి వేస్తున్నారని మనం ఎన్ని రకాలుగా అయినా చెప్పుకోవచ్చు మెయిన్ అంతరార్థం అంటే ఇది మన ఉన్నటువంటి కొంత దుష్ట గుణాలన్నిటినీ వాటిల్లో వేసేసి దహనం చేయటం భస్మం చేసేయాలని అబ్బో మంటలు అయిపోతాయి పొద్దున అదైపోయిన తర్వాత ఎ పిల్లలకి నువ్వులు నూనె పెట్టి ఆశీర్వదించి తలంటు పోస్తారు నలుగు పెట్టి ఆ రోజు శాస్త్రం అది నువ్వులు నూనె పెట్టుకోవాలి నెత్తి మీద పిల్లలకి పెట్టి ఒళ్ళంతా పెట్టి నలుగుబెట్టి చక్క తలంటు పోసేవాళ్ళు పండగ భోగినాడు అదైపోయిన దగ్గర నుంచి మధ్యాహ్నం నుంచి బొమ్మలు పెట్టేవాళ్ళు బొమ్మల కొరు ఇప్పుడు దసరాల్లో పెడతారు అదంతా తమిళనాడు వాళ్ళ ఆచారం దసరాల్లో పెట్టేది మన తెలుగు దేశాలకు వచ్చేటప్పటికి సంక్రాంతికే ఆ బొమ్మలు పెట్టడం అది అందు దానిలో ఏం చేస్తారంటే ఇప్పుడు ఆడపిల్లలు కదా బొమ్మలు పెడతారు కనుక ఒక పశువు ఇది చేసేది గౌరవనుకో లేదా వినాయకుడు అన్న ఏదన్నా అనుకో అది పెట్టేసేసి ఈ పిల్లల చేత ముందర అరేంజ్ చేస్తారు కదా బొమ్మలన్నీ పెట్టడానికి ఆ మధ్యలో ఒక తోట ఈ ఆడపిల్లల చేత పెట్టిచ్చేసి ఇక చుట్టూ అన్ని పెట్టేవారు రామాయణ భాగవతాది కథల బొమ్మలు ఏదో అరణ్యాలు పులులు బొమ్మలు అవి అలాంటివన్నీ రకరకాలు ఇప్పుడు ఆ బొమ్మలు పెడుతున్నారు అది ఆ రకంగా ఆ బొమ్మలు కొలువు పెట్టేవాళ్ళు బొమ్మలు మూడు రోజులు హ్యాంచి అక్కడ నైవేద్యం అది పెట్టడం అది ఉంటుంది రోజులు ఉంటాయి కొంతమంది సంక్రమాయా సంక్రాంతి పురుషుడు అంటారు ఆయన సంక్రమైన కొద్దిగా ఇళ్లలో ఆచారం ఉన్నవాళ్ళు అవి పెట్టుకుంటారు అవి కూడా పెడతారు అందులో ఈ మూడు రోజులు వాటికి చెక్క మహానైవేద్యం అదంతా పెట్టడం అనేది ఉంటుంది ఇట్లా మధ్యాహ్నం బొమ్మల కొలు అల అరేంజ్ చేస్తారు ఇదైపోయిన తర్వాత సాయంత్రానికి భోగిపళ్ళు పిల్లలందరికీ అందరినీ పేరెంటాన్ని పిలుస్తారు మా పిల్లలకి పళ్ళు పోస్తున్నాం పేరెంటానికి రండి అని ఇళ్ళకి వెళ్ళి పిలిచేవాళ్ళు అప్పట్లో ఫోన్లు ఎక్కడ ఉన్నాయి లేదా అదే అప్పుడు సరే చక్కగా అందరు పేరెంట్ వాళ్ళు వచ్చేవాళ్ళు పెద్ద మొత్తం ఇదోళ్ళ చేత చక్కగా ఆ భోగి ఇవి తిప్పి పోయిస్తూ చేస్తూ ఉండు శశిముఖుల మా పసి బాలులకు భోగి పండ్లు పోయుదాము శశిముకుల రే అద్దంపు చెక్కిళ్ళు ముద్దులను కూచుండ దిద్దిన కస్తూరి తిలకామింపై మెరయ ముఖులార రారే మన్న పసి బాలులకు భోగి పండు పోయుదాము శశిముఖుల రారే మోహన కారులు మదనా సుందారులు రంగుగా పీటపై రాణించుచున్నారు శశిముఖుల రారే ముడేసిద్ధం సిళ్ళు ముదము తురముపై వేడు పోయుదము నేడు మన పిల్లలకు అంటే అవి తీసుకుని అంటే అవి వాటిలో ఏం కలిపేవాళ్ళు అక్షింతలు మరి శనగలు నానేసిన శనగలు రేగి తర్వాత నిబంతి పూల రేఖలు తర్వాత వచ్చి అప్పట్లో ఇందాక దమ్డి అయినా లేదనే ఆవిడ పాడిందని చెప్పాను ఆ రోజుల్లో దమిడి అనే అనేవాళ్ళు వాళ్ళు అతను ఎరుగున్నా దమ్మిడి అంటే వంద దమిడీలు అయితే ఒక రూపాయి ఆ తర్వాత నయా పైసలు వచ్చినాయి ఆ దమిడి అనేవాడు అవి రాగి నాణ్యాలు అన్నమాట అవి ఓకే ఓకే అది రెండు దమిడీలు అయితే యాగాని అని లెక్క ఉన్నది అంటే అర్ధ రూపాయ యాగాని దాని పేరు అంతే రెండు యాగానీలు అయితే ఒక అర్ధన రెండు అర్ధనాలు అయితే ఒక అణ రెండు అయితే ఒక బేడ రెండు బేడలు అయితే ఒక పావల ఓ పావలాకు ముందే ఇవన్నీ రెండు పావలాలు అయితే అర్ధ రూపాయి రెండు అంద రూపాయలు రూపాయి రూపాయి వెండి రూపాయలు ఇప్పుడు ఈ మీరు చెప్పిన ఈ బేడాలు ఇవన్నీ మీ దగ్గర ఒక్కటన్నా దాచుకున్నారమ్మాయి మా మనోరాల దగ్గర ఉన్నాయి చెప్తోంది నిన్న ఇవన్నీ నేను మాట్లాడుతూ చెప్తుంటే నాన్నమని దగ్గర తీసుకున్నాం ఏమన్న ఎక్కడో ఉన్నాయి చూడాలంటుంది చూసి పెట్టండి అమ్మాయి ఈసారి మనం వీడియో చేద్దాం దాని గురించి అవునా అప్పటి నాణవి రాగి ఉండేవి ఉండేవన్నమాట అప్పుడు ఈ దమిడీలు వేసేవాళ్ళు అందులో రూపాయలు వేస్తున్నారు పళ్ళ దాంట్లో యూటిలో అప్పుడు వాటన్నిటిని తీసుకుని మూడు సార్లు ఇటు మూడు సార్లు అటు పిల్లలకి తిప్పి ఆ పళ్ళు పోస్తారు ఒక పిల్లలకి ఆడపిల్లలకి పదేళ్ల పిల్లలు పదేళ్లలో పిల్లలకి అన్ని పోస్తారు ఇప్పుడు ఐదేళ్ళు ఏదో పెద్దవాళ్ళ లాగా పోయటం మానేస్తారు పదేళ్ళ దాకా పోయొచ్చు నేనైతే మా అబ్బాయికి పద్దెనిమిది ఏళ్ళు వచ్చినా కూడా దేవుడి దగ్గర కూర్చోబెట్టి పోసేదా మంచిది కదా మంచి పే చీడపీడ లేకుండా పోతాయి అంటారు పిల్లలకి ఆ దృష్టితోనే వీళ్ళని దేవుడి దగ్గర పేటేసి కూర్చోబెట్టి వాళ్ళకి పోసేదండి పేరెంట్ అని కోరుకుండా ఇప్పుడు ఇందులో ఈ రేగి పళ్ళు శనగలు ఇవన్నీ కలపడం వెనకాల ఉద్దేశం ఏంటమ్మా అంటే ఇప్పుడు పళ్ళు అంటే ఒక సూర్య దేనికి చిహ్నంట అది నెత్తి మీద పడితే ఏదో సూర్యుడు ఆశీర్వచనము దానికి తగిన దాని పవరో ఏదో వాళ్ళకి అందటమో ఇలాంటివి ఏవో ఉన్నాయి ఇవన్నీ స్వాక్షింతలు ఇవన్నీ శుభకార్యాలకి శుభానికి అన్నిటికీ వేసుకునేవే కదా ఈ దమిడీలు వాడు తోస్తుంటే మేమంతా చిన్నపిల్లలు అంత చుట్టూ కూర్చునేవాళ్ళం దమిడీలు ఏరుకునేందుకు అంత పోటీ పడి ఆ పోసిన వాటిలో అవి ఏరుకుని నీకెన్ని వచ్చినాయంటే నీకెన్ని ఎన్ని వచ్చినాయి దమిడీలు అనుకుంటు కూర్చునేవాళ్ళం అట్లా భోగి పేరంటం అయిపోయేది సాయంత్రం సాయంత్రం భోగి రోజు పొద్దున్న భోగి మంటలు మధ్యాహ్నం బొమ్మలు పెట్టుకోవటం సాయంత్రం భోగి పళ్ళు భోగిపళ్ళు పేరెంటాం మర్నాడు వచ్చేప్పుడు పెద్ద పండగ సంక్రాంతి పండగ మెయిన్ పండగ అది అప్పుడు దానికి ఎట్లా వస్తుంది సూర్యదేవుడే శుభముల నీయగ ఉత్తర దిశగా పయనము కాగా సూర్యదేవుడే శుభముల నీయగ ఉత్తర దిశగా పయనము కాగా కొత్త బియ్యాల పొంగలి చేసి దేవదేవునికి నైవేద్యమిడగా సంక్రాంతి పండు వచ్చింది సంబరాలెన్నో తెచ్చింది ముఖ్యంగా ఆ కొత్త బియ్యం వస్తాయి కాబట్టి కొత్త బియ్యంతో పొంగలి చేసేవాళ్ళు చేసి అది చేయాలి కంపల్సరిగా ఓకే అదేటప్పటికీ అసలు ఈ పండగలు వచ్చేటప్పుడు సంక్రాంతి పండుగ వచ్చిందంటే అరిసెలు ముఖ్యంగా చేసేవాళ్ళు అవునవును అది ఆ పండగలకి అవి కంపల్సరీ అవన్నీ అది అంటే ఇప్పుడు అరిసెలు చేయటం వల్ల ఉద్దేశం ఇప్పుడే కొత్తగా పంట అంత చేతికి చిన్న పొంగల్ చేయటము దాంతోనే ఫస్ట్ అరిసెలు చేయటం ఫస్ట్ తొలిగా చేయటం అనమాట అది ఓకే ఏదైనా మంచి రోజు చూసుకుని ప్రారంభం చేసినట్టుగా అవును అదే వాటిని ప్రారంభం చేసి అవి వాడుకుంటూ ఉండడం ఓకే ఓకే తర్వాత వచ్చేసేపటికి రైతు సోదరుల కృషి ఫలితంగా ధాన్యలక్ష్మి గృహముల కేగగా రైతు సోదరుల కృషి ఫలితంగా ధాన్యలక్ష్మియే గృహముల చేరగా ఆడపడుచులు తవగంపలకు హారతులు ఇచ్చి కానుకలందగా సంక్రాంతి పండుగ వచ్చింది సంబరా అంటే ఏమిటి ధాన్యం వచ్చే అందరికీ ధాన్యాలు వచ్చే రోజులు రైతులకి భూస్వాములకు కూడా వస్తాయి కదా వస్తాయి కదా వీటిని ఏం చేస్తారంటే ఈ పండగ ముందరే ఒక వారం రోజుల ముందరే పాతాళ్ళు తవ్వేవాళ్ళు పాతాళ్ళు అంటే రెండు మూడు గజాల లోతు భూమిలో తవ్వేవాళ్ళు తవ్వేసి బాగా ఓహో రూమ్ అంతా మేర పెద్ద ధాన్యాన్ని బట్టి దాచటానికి చేసి ఆ గడ్డి వస్తుంది కదా వాడితే వాడి గడ్డి అంతా చుట్టూను కింద అంతా పరిచిపెట్టేవాళ్ళు తర్వాత వచ్చేటప్పటికి ఆడపడుసల చేత ఏం చేస్తారు రెండు పిడకలు తీసుకొచ్చి మరి ఏమిటో దానికి ఉద్దేశం తెలియదు కానీ రెండు పిడకలు తీసుకొచ్చి దానికి పసుపు ధారాలు చుట్టి దాని మీద పసుపు కుంకుమ పూలు ఇవన్నీ పెట్టి ఆడపింటి ఆడపడుసలు ఉంటారు కదా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ చేత ఆ పాతట్లో ఫస్ట్ పెట్టిస్తారు వాళ్ళ చేత తవగంప అంటారు దాన్ని ఓకే అట్లా పెట్టించేవాళ్ళు వీళ్ళు వీళ్ళు పెట్టేసి వచ్చిన తర్వాత ఎవడో ధాన్యం అంతా పోసేసి పైన బడ్డిగా అదే గడ్డి కప్పేసి పైన మట్టితో మూసేసేవాళ్ళు పాతాడు మంచి మాగేవి మంచి బలంగా ఉండేవి మళ్ళీ అంటే ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు తీసుకోవడం కొంతమేర తీసేసి అక్కడ నుంచి ఒళ్ళు తీసుకుని మరపాటు తీసుకుని వాడుకుంటూ ఉండేవాళ్ళు ఓకే మా నాయనమ్మ ఏడుగురు రంగదమ్ములకి చెల్లెలు తావిడే వాళ్ళకి ధాన్యం వస్తే ఇట్లాగే పాత్రలో తవగంప పెడితే ఆవిడికి అప్పట్లో బంగారాలు ఒక సంవత్సరం ఏమో చేతికి అరవంకి చేయించారు ఒక సంవత్సరం వచ్చి కాసుల దండవం వచ్చి కంటే ఇట్లా పెట్టు ఆడపడు ఆవిడొక్కతే ఆడపడచ్చు ఎన్ని తులాలు ఉండేనో మీ నానమ్మ గారికి బంగారం దీన్ని బట్టి అప్పుడు ఎంత ఖరీదు ఉందమ్మా ఎంత ఉండేదో అమ్మ అప్పట్లో అయ్యా మా బ మన యాభై ఆరు పెళ్ళింది అనుకో అరవై అరవై ఐదు ఆ ప్రాంతాల్లోనే డెబ్భై మూడు తులం రూపాయలు బంగారం అప్పుడేంత కొనిపెట్టకపోయినా అంటున్నది మొన్న అప్పుడు డబ్బులు ఏవి అప్పుడు సంపాదన కూడా అలానే ఉండేది బంగారం చక్కగా ఉండదు కానీ అది లేదు ఇప్పుడు డబ్బులు చాలా ఉన్నాయి ఇవి ఆకాశాన్ని పోయినాయి అనుకో అట్లా తవగంపబట్టినందుకు ఆడబడుసులుగా తప్పకుండా అవన్నీ పెడుతూ ఉండేవాళ్ళు తర్వాత వచ్చి ఇంకా మర్నాడు అదే పెద్ద పండగ అయిపోయింది ఆ రోజున కనుమ ఆ రోజున అరిసెలు వేసుకుంటే అరిసెలు చేస్తారు కదా అరిసెలు ఇప్పుడు ఇది వేసుకుని ఇంకేమైనా పిండి వంటలు అవన్నీ చేసుకుని సంక్రాంతి మెయిన్ పెద్ద పండగ అది అయిపోయింది మర్నాడు కనుమ కనుమ పండగ అంటే కనుమ నాడు మినువు తినాలనే శాస్త్రం మినుములు మినువు అందుకే దానికి గారెలు చేస్తారు మినూతోటి మినపప్పుతోనే గాలు చేస్తారు కనూనాలు మినువు తినాలనే శాస్త్రం అది ఇప్పటి సంగతి కాదు అక్కడో మన ద్వాపరేగ నాటి నుంచి ఉన్నట్టుగా పాటల్లో ఉన్నది ఓహో పాట గుర్తుందా అమ్మ మీకు గురు చెప్తా చెప్తా అదే ఇప్పుడు సరే దానికి కథ ఏమిటంటే గారెలు చేసుకుంటారు పండగది అయిపోతుంది అనుకో ఇది దీనికి సంబంధం లేదు కానీ ఒకసారి అర్జునుడు సుభద్ర చక్కగా భోజనం చేసి సరదాగా కబులు చెప్పుకుంటూ ఈవిడేమో తాంబూలం అందిస్తుంటే ఆయనేమో దాన్ని తింటూ చేస్తూ సరదాగా ఉన్న సమయంలో ఏం తేడా వచ్చిందో ఏమిటో అర్జునుడు సాధింపు మొదలెట్టాడు ఆవిడ్ని కనుము నాడైనాను అంటే అదే కనుము నాడైనాను గారే లుండుకొని కాముడారమ్మ అని పిలిచిరేమి వాళ్ళు ఆవిడతో అత్తగారింటి వాళ్ళు చెతున్నాడా అదే పున్నమ్మి నాడైన బూరేలు వండుకొని పుణ్యుడారమ్మ అని పిలిచిరేమి వాళ్ళు అమావాస్య నాడైన అట్లు వండుకొని అల్లుడారమ్మని అని వాళ్ళు అని అంటే అర్జునుడు సుభద్ర అనేటే మనకి యుగం నాటి వాళ్ళు కదా పండించి ఉన్నదన్నమాట ఈ కను పండగ నాడు మిను తినాలనే ఆచారం అంతే కదా అదే అనుకోవాలి అప్పుడు అంతే వెంటనే ఊరుకుంటుంది పుట్టింటి అంటే ఊరుకుంటారా ఎవరన్నా ఊరుకోరు కదా వెంటనే అభిమన్యుడు ఎత్తుకున్నది వీళ్ళు పుట్టింటికి వెళ్ళిపోయింది డిపోయి అక్కడికి వెళ్ళి మళ్ళీ అన్నల దగ్గరికి ఏమిటమ్మా ఏమైనా చేయకుండా కాకితో కబురు ఏమైనా చేయకుండా ఇన్ని వాహనాలు ఇన్ని ఎన్ని ఉండగా కాళ్ళని అడుగు నువ్వు ఎందుకు వచ్చావు అడుగుతారు వాళ్ళు అయితే అదొక్క నువ్వు నాడైనా నువ్వు గారెళ్ళు ఉండుకని కాముడారమ్మ నీ మీ వాళ్ళు ఈ పాట అంతా వాళ్ళకి వినిపిస్తుంది కానీ ఇక్కడ పాడని వద్దు ఈ పాట అంతా వాళ్ళకి వినిపిస్తుంది ఇట్లా నన్ను దిప్పి పొట్టాడు దిప్పి పొట్టాడు ఆయన అంటూ అయ్యో అట్లాగా అమ్మా అని సరే వీళ్ళు బోల్సారి ఏర్పాటు చేస్తారు ఏమిటి హీర రథాలేనా గుర్రాలేనా రాజులు కదా వాళ్ళు ఎంతంత సారీ ఇవ్వాలో అంత పెద్ద సారి అంతా ఈవిడికి ఏర్పాటు చేస్తారు పంపించడానికి పంపిస్తే ఈవిడేం చేస్తుంది మరి పెద్దింటి పెద్ద పెద్దనే పోయి వస్తానని చెప్పి ఒక్కొక్కళ్ళకి రుక్మిణి వీళ్ళందరూ ఉంటారు కదా అందరికీ వీళ్ళు వస్తానంటే సరేలే క్షేమంగా వెళ్ళిరాని వాళ్ళని ఆశీర్వదిస్తారు సత్యభామ దగ్గరికి వస్తుంది ఈవిడ దగ్గరికి వచ్చేటప్పుడు ఈవిడ కొంచెం ఈవిడ బుద్ధి అంతా ఒక ఒక రకం సపరేటు ఇది కదా చచ్చభామ అంటే ఏం ఆవిడేం చేసేటమ్మా ఆ మూల ఏమన్నా వాసాలు ఉన్నాయేమో కూడా ఓహో ఇంత పెద్ద సారి తీసుకెళ్తుంది దీంతో పాటు అవి కూడా ఒక రకమైన ఈర్ష్య అప్పుడు మళ్ళీ ఎవిడ దగ్గర కృష్ణుడికి వచ్చి అన్నయ్య అని చెప్పి ఇట్లా చూస్తే పొల్లెమ్మ నీ సర్ది చెప్తా లేని అది సర్ది పెట్టి ఆ సారి ఇచ్చి పంపిస్తాడు ఇది సుభద్ర సారేణికి పెద్ద పాట నేను ఇంపార్టెంట్ ముక్కలు పాడి వినిపిస్తున్నాను చాలా పెద్ద పాట అనమాట కాబట్టి ఇది ఇది కనుమనాడు తర్వాత ముగ్గులు కూడా ఎట్లా వేస్తూ వచ్చారో తెలుసా మెల్లె పందిరి ముగ్గు కొబ్బరి బొండాల ముగ్గు రకరకాలు ఇప్పుడు కూడా వేస్తున్నారులే అట్లా ముగ్గులు అయితే కలర్స్ అవి వేసి కొబ్బరి బొండాల ముగ్గు దీపాల ముగ్గు తర్వాత వచ్చి మన ఇది వచ్చేటప్పటికి ఇది పెద్ద పండగ అది వచ్చేటప్పుడు కను పండగ వచ్చేటప్పటికి రథం వేసేవాళ్ళు అవును అవును ఈ విష్ణుమూర్తిని భగవంతుడు ఊరేగింపు ఇది కదా వైకుంఠకాశ తెచ్చి ఉంటుంది కదా అందుకని రథం ముగ్గు వేసి ఈ ఈ రథం దగ్గర నుంచి తాడు తీసుకెళ్ళి ఆ ఇంటి వాళ్ళ రథం రథానికి కలిపేవాళ్ళు వాళ్ళు వెళ్ళే కాద వాళ్ళకి ఇట్లా రథం పెద్ద ఊరేగింపాలన్నమాట ఏదో సినిమాలో రథం పక్క వీధిలో వరకు ముగ్గు పోత పోసుకుంటూ వెళ్తాం అదే అదే అట్లాగే వేసేవాళ్ళం అట్లాగే వేసేవాళ్ళం రథం ముగ్గు మా నాడు కను కనుమనాడు వచ్చేటప్పటికి ఆ చాప ముగ్గు అని వేస్తారు టాటాకు చేప ఎట్లా వేస్తారు ఇట్లా అల్లినట్టుగా ఉంటుంది కదా అలాంటి చాప ముగ్గు వేసేవాళ్ళు ఇవ్వటం మరి దాని ఉద్దేశం ఇది సంక్రాంతి పండగ వైభవం పల్లెటూర్లలో జరిగేటటువంటి ఇది ఇక్కడే ఈ దీనిప్పుడే కూష్మాండ దానం ఇస్తారు సంక్రాంతి పండగల్లో కూష్మాండం అంటే బూడిది గుమ్మడికాయ బూడిది గుమ్మడికాయ దానం ఇచ్చేవాళ్ళు ఇచ్చి బ్రాహ్మణికి దాంతో పాటుగా వాళ్ళ ఉన్న వాళ్ళకు ఉన్న దాన్ని బట్టి అరబస్తానో బస్తానో ధాన్యం కూడా వాళ్ళకి ఇస్తూ ఉండేవాళ్ళు దానంగా అట్లాగే బలిచక్రవర్తి కూడా ఇక్కడికి వస్తాడని శాస్త్రం ఉన్నది ఎందుకంటే వామన వామనావతారంలో బలిచక్రవర్తిని అన్ని నొక్కేస్తాడు కదా అప్పుడు ఆయనకి వరం ఇస్తాట ఈ సంక్రాంతి ధనుర్మాసం రోజుల్లో నువ్వు భూదేశం భూలోకంలో సంచారం చేయవచ్చుని అందుకని ఆయన కూడా వస్తాడని ఏం చేసేవాళ్ళు ఇప్పుడు ఈ పంటలు వస్తాయి కదా ఆ ఓ బస్తాడు ఓట్లో అయితే ఒక చోట పెట్టేసి ఇప్పుడు ఈ గంగిరెడ్ల వాళ్ళు రాని హరిలో రంగారాని వీళ్ళు ఎవరన్నా రాని ఏ టైంలో ఏ వేషంలో వస్తాడో ఆ బలిచక్రవర్తి అందుకని వచ్చిన వాళ్ళందరికీ లేదనకుండా ఒక పెద్ద తవలు మానికలు అనేవాళ్ళు అప్పట్లో అదోటి పెట్టేవాళ్ళు అది పెట్టి దానితోటి వాళ్ళకి ఇస్తుండమా అని మాకు పిల్లలు అప్ప చెప్పేవాళ్ళు ఎవరు ధాన్యం ఇస్తే ఎవరు తీసుకుంటున్నారమ్మా డబ్బులు డిమాండ్ చేస్తున్నారు బాబు దగ్గర రావాలి అసలు అప్పటి అప్పటి ఆచారాలు అందరూ అట్లాగే తీసుకునే వాళ్ళు కూడా ఆ ధాన్యం అదే అందరికి పంచి పెట్టడం ఉద్దేశం కూడా ఏమిటంటే వాళ్ళు ఒక్కొక్కళ్ళకే దాని అనుభవం కాకుండా అది పది మందికి ఆ దీన్ని పంచిపెట్టే ఉద్దేశం కూడా ఒకటి అందులో ఉన్నట్టుగా మనకి చెప్తారు అందుకని వచ్చిన అందరికీ వాటిని పందారం చేస్తారు మరి ఎంత ఉత్తర ఉత్తరాయణ పుణ్యకాలం ఉన్నప్పుడు ఎంతో పుణ్యకాలం కాబట్టే భీష్మాచార్యుల వారు కూడా మరి అంపసేయులు కూర్చుని ఈ భీష్మ ఉత్తరాయణ రాంగాని అనుకుంటే కాబట్టి ఈ ఉత్తరాయణవానికి అంత విశేషం ఉన్నది అని చెప్పి చెప్తూ ఉంటారు ఈ పండగలన్నీ ఈ రకంగా సరదాగా చక్కగా జరుగుతూ ఉండేవి ఏదేమైనా ఒకప్పటి అంటే మీ కాలం నాటి పండుగల్లో ఉన్న వైభవం ఇప్పుడు లేదమ్మా ఇదంతా ఏమిటి డెబ్బై ఏళ్ళ క్రితం సంగతి అంతే కదా అవును నా వైతులు అంతే అంతే అంటే సంక్రాంతి పండుగ అంటే అంత సంబరంగా అట్లా జరిగే సంక్రాంతి అనేటప్పటికి సరే ఇప్పుడు వచ్చేటప్పటికి అయ్యప్ప స్వాములు ఇప్పుడు అది కూడా మొదట్లో ఆ రోజుల్లో మేము మా చిన్నతనాల్లో తెలియదు పంతొమ్మిది వందల అరవైలో మేము ఇక్కడికి ఈ ఊరు వచ్చినప్పుడు సికింద్రాబాద్ వినాయకుడి గుళ్ళో ఈ తమిళియన్స్ అందరూ ఈ అయ్యప్ప మాలలు వేసుకుని దీక్షలు బట్టి ఆ వినాయకుడి గుడిలోకి వచ్చి అక్కడ పూజలు ఏవో చేస్తారు కదా అప్పుడు ఫస్ట్ టైం చూసాం మేము అరవైలో అరవైలో మేము వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ వాళ్ళు తమిళియన్స్ అది చేయటం చూసాం అది ఇప్పుడు చాలా గొప్ప దేవుడిగా ఆరాధన జరుగుతోంది దాదాపు ఒక యాభై సంవత్సరాలు అవుతుంది అంటే ఈ దీక్షలు ఇవన్నీ రకంగా ప్రారంభమై మీరు చెప్పిన పరంగా అయ్యప్పదే ఆ ఓ యాభై సంవత్సరాలు పైనే అయి ఉంటుంది ఈ అయ్యప్ప స్వాములు దీక్షలు బట్టి ఏ లాభం వాళ్ళు పట్టిలే మళ్ళీ రోజులు చక్కగా దీక్షగా బాగానే ఉంటారు అవునవును మళ్ళీ మామూలే యద వాడు పెట్టిన ఉద్దేశం ఎందుకయ్య అంటే ఈ దీక్ష పెట్టి అక్కడికి వెళ్ళడం అదిను అవన్నీ మానేస్తారు అన్న ఉద్దేశంతో ఏదో చేస్తే ఇప్పుడేమో దారిలో కూడా చేస్తున్నారని చెప్పుకుంటూ ఉంటారు ఆ అది అక్కడికి వెళ్ళి అక్కడ మకర వెళకు ఇక్కడేమో మకర సూర్యుడేమో ఉత్తర దిశగా మకర సంక్రమణం ఏనైతే అక్కడేమో మకర వెళకు అని దాన్ని దాన్ని చూస్తారు అందరూ ఇది సంక్రాంతి పండుగల విశేషాలు కానీ అమ్మ ప్రతి నెలలోనూ మనకు మకర సంక్రమణం జరుగుతుంది కానీ విశేషంగా ఈ ధనుర్మాసంలో మకర సంక్రమణమే ఇంత వైభవం చాలా విశేషం వైభవాలు అన్నీ ఉంటాయి ఎంత కలకలూ ఉంటాయి పల్లెటూరు చాలా బాగుంటాయి సంతోషం అమ్మ చాలా చక్కగా వివరించారు మీ చిన్ననాటి అనుభవాలు అన్నింటినీ పాటలుగా పాడి ధన్యవాదాలమ్మా